నమో భగవతే వాసుదేవాయ నమః. భగవద్గీత రెండవ అధ్యాయము 15వ పద్యము. యం హీన వ్యధయంత్యతే పురుషం పురుషర్షభ సమదుఃఖసుఖం ధీరం సోమృతత్వాయ కల్పతే. యం ఎవరైతే, హి వాస్తవంగా, న వ్యధయంతి వ్యాకుల పడరో, ఏతే వీటిచే, పురుషం వ్యక్తి, పురుష ఋషభ శ్రేష్టమైన పురుషుడా, అర్జున, సమ సమానముగా, సమత్వ బుద్ధితో, దుఃఖ బాధ, సుఖము సంతోషము, ధీరము స్థిరముగా, నహ్ ఆ వ్యక్తి, అమృతతత్వాయ మోక్షమునకు, కల్పతే అర్హుడవుతాడు. ఓ అర్జున, పురుష శ్రేష్ఠుడా, సుఖదుఖములచే ప్రభావితం కాకుండా రెండింటిలోనూ చలించకుండా నిశ్చలముకొన్న వ్యక్తి మోక్షమునకు అర్హుడవుతాడు. ఇంతకు క్రితం శ్లోకంలో శ్రీకృష్ణుడు సుఖదుఖాల అనుభూతులు అనిత్యములు అని వివరించాడు. ఇప్పుడు అర్జునుడి జ్ఞాన వివక్ష ద్వారా ఈ ద్వంద్వములకు అతీతంగా ఎదగమని ప్రోత్సహిస్తున్నాడు. ఈ వివక్షని పెంపొందించుకోవడానికి మనం మొదట రెండు ముఖ్యమైన ప్రశ్నలకు సమాధానాలు అర్థం చేసుకోవాలి. ఎందుకు మనం ఆనందం కోసం ఆకాంక్షిస్తాము? ఎందుకు భౌతిక ప్రాపంచిక ఆనందం మనకు తృప్తినివ్వదు? మొదటి ప్రశ్నకు సమాధానం చాలా సులభం. భగవంతుడు ఒక అనంతమైన ఆనంద సముద్రము మరియు మనం జీవాత్మలం, ఆయన అణు అంశలం. అంటే ప్రాథమికంగా మనం అనంతమైన ఆనంద సాగరం యొక్క చిన్న భాగలము అని అర్థము. స్వామి వివేకానంద జనులని సంబోధిస్తూ నిత్యమైన ఆనంద స్వరూపం యొక్క బిడ్డలారా అని అనేవాడు. ఎలాగైతే ఒక బిడ్డ తన తల్లి వైపు ఆకర్షితమవుతుందో, ప్రతి భాగము సహజంగా దాని పూర్ణ భాగం వైపు ఆకర్షితమవుతుంది. అదేవిధంగా ఆనందము సముద్రం యొక్క అణుంశములు కావటం వలన మనం జీవాత్మలము కూడా ఆ ఆనందం వైపు ఆకర్షితులమైనాం. కాబట్టి ఈ ప్రపంచంలో మనం చేసే ప్రతి పని ఆనందం కోసమే. ఆనందం దేనిలో ఉంది, ఏ రూపంలో ఉంది అన్న విషయంలో వేరువేరు అభిప్రాయాలు ఉండవచ్చు. కానీ అన్ని ప్రాణులు దాన్ని తప్ప వేరేది ఏదీ కోరవు. ఇది మొదటి ప్రశ్నకు సమాధానం. ఇక రెండవ ప్రశ్న సమాధానాన్ని అర్థం చేసుకుందాం. ఆత్మ అనేది పరమాత్మ యొక్క అణువంశం కాబట్టి అది భగవంతుని వలె దివ్యమైనది. కావున ఆత్మ కోరుకునే ఆనందం కూడా దివ్యమైన ఆనందం. అటువంటి ఆనందం ఈ క్రింది మూడు లక్షణాలకు తప్పకుండా కలిగి ఉండాలి. అది పరిమాణంలో అనంతమైనదిగా ఉండాలి. అది శాశ్వతమైనది ఉండాలి. అది ఎప్పుడు కొత్తగా తాజాగా ఉండాలి. భగవంతుని ఆనందం అలా ఉంటుంది. అది సచ్చిత్ర ఆనందం అంటే నిత్యమైన చైతన్యవంతమైన ఆనందము సింధువు అని అంటారు. కానీ ఇంద్రియములకు వాటి విషయ సంయోగం ద్వారా మనము అనుభవించే ఆనందము దీనికి విరుద్ధంగా ఉంటుంది. అది తాత్కాలికమైనది, పరిమితమైనది మరియు జడమైనది. ఇందుకే శరీరం ద్వారా అనుభవించే భౌతికమైన ఆనందము మనలో ఉన్న దివ్యమైన జీవాత్మ సంతృప్తి పరచలేదు. ఈ వివేచనతో మనము భౌతిక ఆనంద అనుభూతిని నియంత్రించుకునే సాధన చేయాలి. అదేవిధంగా మనము భౌతిక బాధలను, దుఃఖాన్ని సహించాలి. అప్పుడే మనం ఈ ద్వంద్వములకు అతీతంగా ఎదుగుతాము మరియు ఇక ప్రాపంచిక భౌతిక శక్తి మనల్ని కట్టివేయలేదు. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. నమో భగవతే వాసుదేవాయ.